Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన దినం ఏంటో తెలుసా? మదర్స్ డే, తల్లుల దినోత్సవం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరైనా మీలో వాక్యం వింటున్న వారిలో తల్లులు ఉంటే మీ అందరికీ happy Mother's Day, Mother's Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఈ మదర్స్ డే సందర్భంగా దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు అని ఆసక్తితో ఎదురు చూస్తున్నావు కదా? అవును, దేవుడు కూడా ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఎంత అద్భుతమైన మాట! మీ బిడ్డలను మీరు ఏ విధముగా ఆదరిస్తున్నారో మీకు తెలుసు కదా. ఒకవేళ నీ కుమారుడు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, లేదా వారు పడిపోయినప్పుడు, లేకపోతే వారికి కలిగినటువంటి నష్టాల్లో మీరు ఏ విధముగా మీ బిడ్డలను ఆదరిస్తారో, మీ కుమార్తె విషయంలో, మీ కుమారుని విషయంలో ఒక తల్లిగా నువ్వు ఏ విధంగా వారిని ఆదరించాలనుకుంటావో, ఏ విధముగా వారిని తండ్రి కన్నా ఎక్కువగా హత్తుకోవాలి, దగ్గరగా రొమ్మున ఉంచుకోవాలి నా బిడ్డలను అని ఏ విధముగా నువ్వు ఆలోచిస్తావో, అదే విధంగా అంట దేవుడు ఒకని తల్లి వారిని ఆదరించినట్లు ఆదరిస్తాడు. ఎంత అద్భుతమైన మాట! దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి తల్లి మనల్ని ఏ విధముగా ఆదరిస్తుందో అదే విధముగా ఆయన మనల్ని ఆదరిస్తాడు. వాక్యం వింటున్న నీలో లేకుంటే మీలో నాకు తల్లి లేదే అని బాధపడుతున్నావా? ఒకవేళ మీ తల్లి నిన్ను విడిచి వెళ్ళిపోయి ఉన్నా, ఒకవేళ నీ తల్లి లోకం విడిచి వెళ్ళిపోయి ఉన్నా కూడా, మరొక దగ్గర రాయబడింది, ఒకని తల్లి వాని మర్చినా మరచును, నేను మరవను అన్నాడు. మదర్స్ డే సందర్భంగా మొదటిగా అందరికంటే గొప్ప ప్రేమ, తల్లి ప్రేమ కంటే గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. అందుకే అంటున్నాడు, తల్లి వలె ఆదరిస్తాను, తల్లి మరచినా నేను మరవను. అందుకే దావీదు ఒక మాట అన్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినా కూడా యెహోవా నన్ను చేరదీస్తాడు. దేవుడు మన జీవితాల్లో దేవుడుగా మాత్రమే కాకుండా తండ్రిగా, రక్షకుడుగా, స్నేహితుడుగా, పోషకుడుగా, అట్ the same time ఆయన తల్లిగా కూడా ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మన దేవుడు అనుగ్రహించు తల్లి కంటే గొప్ప ప్రేమను అనుభవిస్తూ మీ పిల్లల్ని కూడా ఎలా పెంచాలో దేవుని సన్నిధిలో మోకరించి ఆయన ఇచ్చు జ్ఞానమును పొందుకొని అలా మీరు పెంచగలిగితే, నడిపించగలిగితే ఈ లోకంలో గొప్ప సాక్ష్యం కలిగిన తల్లిగా అనేకులకు రక్షణార్థమై, దేవుని మహిమార్థమై నువ్వు జీవించగలవు. మరొకసారి తల్లి వలె మనల్ని ఆదరించే దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, రెండోది, నిన్ను తల్లి చేసిన ప్రభువుకు కృతజ్ఞురాలవై నీ పిల్లలను నడిపించుటలో ఒక గొప్ప దైవ జ్ఞానం పొందుకొని నువ్వు నడిపించబడుటకు దేవుడు కృప చూపునుగాక. Once again happy Mother's Day to you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా తల్లులు ఈ వాక్యం వింటున్నారో, ఎంతమంది అయితే ప్రభా బిడ్డలు తల్లులను పోగొట్టుకొని ఉన్నారు, వారందరిని ఉద్దేశించి నువ్వు మాట్లాడావు. మరొకసారి దర్శించి, బలపరిచి, వారిని ఆదరించి, త్వరగా ప్రభా వారు సిద్ధపడి, ఈ దినం ఆదివారం కాబట్టి నీ మందిరమునకు వారు వెళ్ళి ప్రభా నీ సన్నిధిని అనుభవించే భాగ్యము దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.